శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. సింహరాశి. ఈ రాశి వారికి శుభమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. నూతన వాహనము కొనాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందించాలా, నూతన వాహనం కొనుక్కోవాలా అనేటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారు అనుకున్న కార్యాలు నెరవేర్చుకోలేక అప్పుడు కొంతమేరకు ఇబ్బంది పడ్డట్టే పడతారు. కానీ మాత్రం ఆ కార్యాలు నెరవేరుతున్నాయనేటువంటి శుభమైనటువంటి వార్తను విని చక్కని ఆనందంగా శుభదాయకంగా నేడు కాలం గడుపుతూ ఉంటుంటారు. విద్యార్థులకు కూడా చాలా యోగదాయకంగా శుభదాయకంగా ఉంటుంది. అప్పుడప్పుడు పై వాళ్ళతో మాటలు పడ్డప్పటికి కూడా వారి తర్వాత వారు మీ గురించి మంచి విషయాల్ని బోధిస్తూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.